ఇరవై తొమ్మిదవ తేదీ కడప జిల్లాలో జరిగే టీడీపీ మహానాడు కార్యక్రమానికి కావలి నియోజకవర్గం నుంచి వేలాదిగా తరలిరావాలని ఎమ్మెల్యే క్రిష్ణా రెడ్డి కోరారు. మహానాడు కార్యక్రమంలో ప్రత్యేకంగా ప్రజలకు అందించాల్సిన మెరుగైన పరిపాలన గురించి తెలుగుదేశం కుటుంబ సభ్యులతో చర్చించి ఆమోదించడం అనేది ఒక్క తెలుగుదేశం పార్టీలోనే ఉంటుందని అన్నారు. మహానాడు అంటే తెలుగువాడి పండగ అని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా చేసేందుకు మనము భాగస్వాములు కావాలని కోరారు.
కావలి నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ నమస్కారాలు. తెలుగువారి పండగ మహానాడు. తెలుగుదేశం ఆవిర్భావం నుంచి నేటి వరకు కూడా ప్రభుత్వాలు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయాల మీద చర్చించి పాలక మండలికి సంబంధించినటువంటి నిర్ణయాలన్నింటినీ కూడా పార్టీలో చర్చించటం, పార్టీలో ఉన్నటువంటి అందరినీ రాష్ట్ర, కేంద్ర, జిల్లా, మండల అధ్యక్షులు అందరితోటి సమావేశమై ప్రజలకి ఏ రకమైన మెరుగైనటువంటి ఆలోచనలతో ముందుకు పోతే పరిపాలన బాగుంటుందో చర్చించి తీర్మానించడం ఒక్క తెలుగుదేశం పార్టీలోనే జరుగుతుంది. ఈ తడవ జరిగే మహానాడులో కూడా ఎన్నో కార్యక్రమాల మీద చర్చించటం, అందులో ప్రధానంగా అమరావతి దాదాపు అరవై వేల కోట్ల రూపాయలతో నిర్మించేటువంటి అమరావతికి సంబంధించినటువంటి తీర్మానాన్నింటినీ కూడా రేపు పార్టీ అక్కడ చర్చిస్తుంది. రెండోది vision Swarnandhra at the rate of twenty forty seven, స్వతంత్ర ఫలాలు అంది ఇరవై వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ ఎలా అభివృద్ధి చెందాలి, రెండు వేల నలభై నాడు నాటికి ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రగతి భారతదేశ చరిత్రలో ఏ స్థాయిలో పెంచడానికి అవకాశం ఉందో వాటన్నిటిని కూడా రేపటి మహానాడులో చర్చించడం జరుగుతుంది. అదేవిధంగా అగ్రికల్చర్లో టెక్నాలజికల్ సిస్టాన్ని తీసుకొచ్చి తక్కువ ఖర్చుతో ఎక్కువ పంటలు పండించే విధంగా రైతాంగానికి ఏ రకమైన మేలు చేకూర్చేటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో బాగుంటుందో అవి కూడా చర్చించడం జరుగుతుంది. రాబోయే కాలానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలక్ట్రిసిటీ ఇబ్బందులు రాకుండా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని సంస్కరణల పరంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ డెవలప్ ఎలా డెవలప్ చేయాలి, ఈ రాష్ట్ర శాంతి భద్రతలు ఏ విధంగా ఉండాలి, యువతకి మహిళలకి ఏ రకమైన ఉపాధి హామీలు కల్పించాలి, ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రగతి పారిశ్రామిక ప్రగతిని ఎలా అభివృద్ధి చెందే విధంగా చేయాలో వీటన్నిటినీ కూడా తెలుగుదేశం ప్యాలెట్ బ్యూరో దగ్గర నుంచి రాష్ట్ర కమిటీ అందరూ కూడా చర్చించి ఈ తీర్మానాలన్నింటినీ కూడా ప్రభుత్వానికి అందించే భాగంగా తెలుగుదేశం ప్రతి సంవత్సరం కూడా మహానాడు కార్యక్రమాన్ని చేపడుతుంది. ఇది తెలుగు వారు అందరూ కూడా గర్వించదగ్గటువంటి పండుగ, తెలుగు పండుగ. ఈ పండుగని అందరూ కూడా ఆహ్-, ఆస్వాదించండి, ఆహ్వానించండి, తెలుగుదేశంలో చేరండి. ఈ రాష్ట్ర ప్రగతికి నాంది పలకాల్సిందిగా ఈ సందర్భంగా కావలి న్యూస్ ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ జరిగేటువంటి బహిరంగ సభకు వేలాది మందిగా కడపకు తరలి రండి. చంద్రబాబు గారు ఈ వయసులో కూడా ఆయన పడే కష్టం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం ఆయన పడేటువంటి దానికి మనందరం కూడా సమిధులై తెలుగుదేశానికి అండగా ఉందామని చెప్పి కావలి నీకు నియోజకవర్గ ప్రజానీకాన్ని కూడా కోరుకుంటూ తప్పకుండా ఈ మహానాడుని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా. ధన్యవాదాలు.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.